వెంటనే అక్రమ మట్టి తవ్వకాలను వెంటనే, చెరువులన్నిటినీ చెరువులన్నిటినీ చెరువు కట్టలన్నిటినీ, మత్స్యకార కుటుంబాలను. ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ లేదు అనే ఆలోచన కొంత ప్రజలకు కలుగుతుంది. మాకు కూడా ఆలోచన వచ్చింది. ఇలా కట్ట తెగిపోతే ఈ గ్రామం మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉంది. ఇటు చూస్తేనేమో రైల్వే కట్ట, అటు చూస్తేనేమో పైప్ లైను, మధ్యన మా గ్రామము, మీద చెరువు ఉంది. ఈ జాఫర్ఖాన్ చెరువు అతిపెద్ద చెరువు. ఒకవేళ తెగిపోతే మాత్రం మా గ్రామం మొత్తం పోతుంది. దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల మంది ప్రజలు ఉన్నాం. అసలు గతంలో మనం మురంచపల్లె అనే విన్నాము, పేపర్లో చూసినాం, ఆ గ్రామం మొత్తం మునిగిపోయింది. అదే పరిస్థితి మా గ్రామం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలి. అధికారులు వెంటనే స్పందించి ఈ కట్టను పూర్తిగా మరమ్మతు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ మత్స్యకార కుటుంబాలు ఇవాళ చేపల ద్వారా ఇవాళ జీవనం వాళ్ళ కుల వృత్తి ద్వారా కొనసాగిస్తున్నారు. మరి ఇవాళ చేపలు పట్టుకోవడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే చెరువులో దాదాపుగా రెండు మూడు ఎకరాల పెట్టు అక్కడక్కడ వాళ్ళ ఇష్టానుసారంగా మట్టి తీసుకుపోవడం జరిగింది. మరి ఒక్కొక్క గుంత దాదాపు ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల లోతు తీసిర్రు. ఒక ఆవు కావచ్చు, ఒక గొర్రె కావచ్చు, మేక కావచ్చు, దాంట్లో పడిపోతే మాత్రం చనిపోతాయి తప్ప మళ్ళీ పైకి వచ్చే అవకాశమే లేదు. ఇది కూడా అధికారులకు తెలుసు. మేము ఈఈ గారి దృష్టికి తీసుకుపోయినాం, డిఈ గారి దృష్టికి తీసుకుపోయినాం, ఏఈ గారికి కూడా చెప్పడం జరిగింది. కానీ మేము మేము దాన్ని చేస్తాము, దాన్ని సమానం చేస్తాము అని చెప్పడం జరిగింది. కానీ పన్నెండు పదమూడు రోజులు అవుతుంది దాదాపుగా మేము వినతి పత్రాలు ఇచ్చి అధికారులకు, కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అసలు చెరువును కూడా పట్టించుకోవడం లేదు. ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ ఒకసారి ఆలోచన చేయండి. మరి మా గ్రామం మొత్తం చనిపోతే చనిపోయిన తర్వాత మీరు వస్తారా అని అడుగుతా ఉన్నాం. ఇలా చెరువులో ఒక చుట్ట ఒక చుక్క కూడా నీరు లేదు, పశువులు తాగడానికి నీరు లేదు, కింద ఆయకట్టు రైతులకు కూడా నీళ్లు లేవు, వ్యవసాయము పాడుపడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయాలి. ఈ అక్రమ మట్టి తరలింపును అడ్డుకుంటున్నాం. ఈ అక్రమ మట్టి తరలింపు ఆపివేయాలి. అసలు ఎవరికి పర్మిషన్ మేము ఇవ్వము అని ఈఈ గారు అన్నారు. మరి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారో తెలియదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వము, ఎమ్మెల్యేలు, మంత్రులు, గౌరవనీయులు ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఆపివేయాలని ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.